బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే రాయల్స్ అండ్ ఓజీ అంటూ రెండు టీమ్స్గా డివైడ్ అయిపోయాయి. అయితే ఇప్పుడు ఇరు టీమ్స్ మధ్యన బిగ్ బాస్ సరికొత్త ఫన్నీ టాస్క్ అయితే అందించేశాడు. అయితే ఒక టీం ఒక ఆ సాంగ్ ఏంటి అనేది గెస్ చేస్తే ఆ టీంలో ఉన్న సభ్యులకి యువతల వాళ్ళ టీం ఒక పాటనైతే ఇచ్చి గెస్ చేయమని అడగాల్సి ఉంటుంది. మొదటిగా ఈ టాస్క్ అయితే నిఖిల్ నిన్నే మొదలవుతుంది. ఇక నిఖిల్కి అంతు చిక్కని సాంగ్ అయితే అవినాష్ ఇవ్వడం జరుగుతుంది. ఇక నిఖిల్ టీం సభ్యులు నిఖిల్ ఏం చెప్తున్నాడు అనేది గెస్ చేసి చెప్పాల్సి ఉంటుంది. అలా ఈ టాస్క్ అయితే చాలా ఫన్నీగా జరుగుతూ ఉంటుంది. ఫైనల్గా ఇరు టీమ్స్ కూడా ఓడిపోయారని చెప్పుకోవచ్చు ఈ టాస్క్లో. ఇక బిగ్ బాస్ అంటాడు, మీరు చేసిన దానికి నాకేమీ నవ్వు రాలేదు, అట్లీస్ట్ నన్నైనా నవ్విస్తారా అంటూ రోహిణి అవినాష్లు అయితే ఆట పట్టించడం జరుగుతుంది. ఆఖరికి బిగ్ బాస్ వాళ్ళు వేసిన కులి జోకులకి ఒక్కసారి కూడా నవ్వలేదని చెప్పుకోవచ్చు. ఇలా బిగ్ బాస్ హౌస్లో ప్రెజెంట్ రేషన్ టాస్క్ తర్వాత ఈ నవ్వుల టాస్క్తో ప్రస్తుతం అయితే ఈరోజు గడిపేస్తూ ఉన్నారు. ఇక మొత్తానికి హౌస్లో ఎపిసోడ్ లెక్క చూసుకుంటే ఇక నామినేషన్ తర్వాత ఈ ఫన్నీ టాస్క్లే హౌస్లో జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు ఎపిసోడ్లో హైలైట్ అంటే సాల్ట్ అనే చెప్పుకోవచ్చు. సాల్ట్ కోసం హౌస్లో పెద్ద రచ్చే జరిగింది.